ప్రశాంతమైన భారతదేశంలో అక్రమంగా చొరబడి మారణ హోమం సృష్టిస్తున్న ఉగ్రవాదుల చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలని జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు పేర్కొన్నారు. శుక్రవారం నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్లో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఉగ్రదాడిని ఖండిస్తూ మృతులకు ఘనంగా నివాళులర్పిస్తూ మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద చర్యను దేశంలోని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారన్నారు. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీ సైతం పాకిస్తాన్కు సైతం సింధు జలాలు తరలింపు నిషేధం తదితర కార్యక్రమాలను చేపట్టి తీసుకున్న నిర్ణయాలు అభినందనీయమన్నారు. పర్యాటకులను మీద ఏ మతమని ఏ ధర్మం ఆచరిస్తారని అడిగి మరీ ఉగ్రవాదులు ఘోరంగా కిరాతకంగా చంపేశారన్నారు. రీజనల్ కోఆర్డినేటర్ కోలా విజయలక్ష్మి, జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, నగర ప్రధాన కార్యదర్శులు శనివరపు అజయ్ బాబు, షేక్ కంతర్, సాయి మోహన్, నగర మరియు రూరల్ డివిజన్ ఇన్ఛార్జీలు బత్తల శ్రీకాంత్, బిల్లా ఉదయ్ కిరణ్, ఊటుకూరు శ్యామ్, పవన్ రెడ్డి, చుక్కల భీమయ్య, సనత్, ఆనంద్, వంగల శ్రీనివాసులు, వావిళ్ల బాలాజీ, నితీష్, పేడాడ ఆనందరావు, భార్గవ్ రాముడు, అజీజ్, వీర మహిళలు హైమావతి, మల్లిక పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగరంలో గాంధీ బొమ్మ కూడలి వద్ద నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో జిల్లా జనసేన పార్టీ నాయకులు మరియు రాష్ట్ర జనసేన పార్టీ నాయకులతో కలిసి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మానవహారంతో ఈరోజు మూడు రోజుల మా ఈ కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. ఏదైతే మూడు రోజుల క్రితం పా పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గామ్లో ఇరవై ఎనిమిది మంది భారత భారతదేశ భారతదేశంలోని టూరిస్టులని పొట్టన పెట్టుకోవడం నిజంగా చాలా అత్యంత దారుణమైన పరిస్థితి. అందులో ఇద్దరు ఆంధ్రప్రదేశ్ వాసులు ఉండడం, అందులో ఒకరు నెల్లూరు జిల్లా వాసి అవడం నిజంగా మమ్మల్ని అందరినీ నిజంగా చాలా కలిచివేస్తుంది. నిన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న మధుసూదన్ రావు గారి కుటుంబానికి వచ్చి ఆయనకి పరామర్శ చేసి తర్వాత ఆయన అంతిమ యాత్రలో సైతం మా Janasena party P A C chairman Shri Nadendla Manohar గారు మూడు కిలోమీటర్ల పాటు నడిచి జనసేన పార్టీ నిజమైన మా కార్యకర్తకి ఒక నిజమైన నివాళిని నిన్న మా అధినేతల ద్వారా మేము అర్పించుకున్నాం. మేము నిజంగా ఒక జన సైనికుడిని కోల్పోయినందుకు నిజంగా తీవ్రంగా బాధపడుతున్నాం. నిన్న అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబ పరిస్థితి చూసే నిజంగా హృదయ విదారకర సంఘటన. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు వాళ్ళ ముందరే వాళ్ళ కళ్ళ ముందరే వాళ్ళ కన్న తండ్రిని కాల్చేస్తుంటే ఇంతటి బాధాకరమైన పరిస్థితి ఏ వ్యక్తికి రాకూడదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రానున్న రోజుల్లో భారతదేశ ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ గారు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మేమందరం నూట యాభై కోట్ల మంది భారతీయులం, అదేవిధంగా జనసేన పార్టీ, ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి తరఫున అందరం మేము వెనకుంటాం. ఏ విధంగా అయితే మన వాళ్ళు ఇరవై ఎనిమిది మందిని పొట్టను పెట్టుకున్నారో రానున్న రోజుల్లో వాళ్ళకి అదేవిధంగా తీవ్రమైన గుణపాఠం నేర్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధిష్టానం పిలిపించిన విధంగా మూడు రోజులు సంతాప దినాల్ని మేము నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున కంప్లీట్ చేయడం జరిగింది. మొదటి రోజు పార్టీ ఆఫీస్ దగ్గర జెండాని అవనతం చేశాం. ఆ రోజు సాయంత్రమే కొవ్వొత్తులతో ప్రదర్శన. నిన్న డైరెక్ట్గా మధుసూదన్ రావు గారి దగ్గరికి వెళ్ళి జిల్లా జనసేన వ్యాప్తంగా అందరం అక్కడ వారి అంతిమ యాత్రలో పాల్గొని వారికి ఘన నివాళులు అర్పించి, అదేవిధంగా ఈరోజు ఇరవై ఎనిమిది మంది కుటుంబాలకి మేమందరం ఎప్పుడూ అండగా ఉండే విధంగా మేమందరం మీ వెనకాల నిలబడతామని చెప్పి వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసే విధంగా ఈరోజు ఈ భారీ మానవహారాన్ని ఇక్కడ నిర్వహించాం. దీంతో ఈ మూడు రోజుల సంతాప దినాల్ని జనసేన పార్టీ ఆ ఇరవై ఎనిమిది కుటుంబాలకి అంకితం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
మొన్న జరిగిన ఉగ్రవాద దాడుల్లో ఎవరైతే ఆ నా కొడుకులున్నారో ఆ నా కొడుకుల్ని ఒక భారతదేశంలో ఒక ముస్లిం మహిళగా చెప్తున్నాను, అట్లా నా కొడుకుల్ని ముక్కలు ముక్కలుగా నరికి ఈ ఇరవై ఎనిమిది మంది ఇళ్ల దగ్గర ఒక్కొక్క ముక్కని ఇసిరేయాలని నేను కోరుతున్నాను. ఈ ఇండియన్ ఆర్మీ చాలా బాగా పనిచేస్తుంది. దొంగ దెబ్బ కొట్టి దొంగ నా కొడుకుల్లాగా వచ్చిన ఈ నా కొడుకులకి ఒక అమ్మ అబ్బకి పుట్టిన నా కొడుకులు కాదు ఈ నా కొడుకులు. ఈ నా కొడుకుల్ని తొందరలోనే పట్టుకొని ముక్కలు ముక్కలుగా నరకాలని జనసేన పార్టీ తరఫున నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.